Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. APSLPRB constable మెయిన్స్కి సంబంధించిన డేట్ అయితే వచ్చింది. అందరూ కూడా చాలా శ్రద్ధగా ప్రిపేర్ అవుతున్నారు. అయితే వాటికి సంబంధించి చాలా చాలా అపోహలు ఉన్నాయి. అసలు ఎగ్జామ్ జరుగుతుందా లేదా, మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందా, కోర్టు కేసులు ఉన్నాయి కదా, దీనిపైన ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలామంది మిత్రులు కాల్ చేస్తున్నారు, అలాగే వాట్సాప్ చేస్తున్నారు. రీసెంట్గా మనం అప్లోడ్ చేసినటువంటి వీడియోస్లో కూడా కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. అసలు ఇందులో ఎంతవరకు నిజముంది, అసలు అభ్యర్థులకి ఏదో ఒక విషయాన్ని మీరు చెప్పండి సార్, మీరు చెప్తే యాక్యురేట్గా ఉంటుందని అయితే చాలామంది మిత్రులు అడిగారు. సో దానికి సంబంధించి ఈ యొక్క వీడియోలో నేను కొంత కంటెంట్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే మెయిన్సే లక్ష్యంగా 1వ తేదీన జరిగేటటువంటి ఎగ్జామ్లో మంచిగా మార్క్స్ సాధించాలనుకుంటున్నారో మీ అందరి కోసం మా Naidu Exam Warriors వారి ఆధ్వర్యంలో AP constable mains test సిరీస్ని అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కంప్లీట్గా 15 టెస్టులు అయితే ఉంటాయి. ఈ నెల మొత్తం మీరు రాసుకోవచ్చు, చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అవన్నీ కూడా మీరంతా కూడా యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఈ నెల 9వ తేదీన ఆఫ్లైన్ మరియు ఆన్లైన్, అంటే ఆఫ్లైన్ విజయనగరము, ఆన్లైన్ మన mobile app Naidu Exam Warriors mobile యాప్లో ఈ నెల 9 అంటే మే 9వ తేదీన ఒక గ్రాండ్ టెస్ట్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రాండ్ టెస్ట్ ద్వారా మీ యొక్క శక్తి సామర్థ్యాలు ఎంత మేరకు ఉన్నాయి, ఇంకా ఎంత కష్టపడాలి, అసలు పేపర్ ప్యాటర్న్ కంప్లీట్గా ఫైనల్లో ఎలా ఉండనుందనే విషయం అయితే మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క టెస్ట్ని రాయండి. అలాగే కరెంట్ అఫైర్స్లో సడన్గా డేట్ రావడం వలన చాలామంది కరెంట్ అఫైర్స్ చదువుదాంలే అని ఆపేశారు. కరెంట్ అఫైర్స్ని ఈ నెల అంతా కూడా మీరు ఫుల్గా ఫోకస్ చేయండి, ఎందుకంటే 30 మార్కులు ఈజీగానే వస్తాయి, వదులుకోవద్దు. కరెంట్ అఫైర్స్లో 100% మార్క్స్ సాధించే లక్ష్యంతో మా Naidu Exam Warriors ద్వారా ప్రతిరోజు తప్పించి రోజు ఒక టెస్ట్ అయితే రాయడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. అది కూడా మీరు రాయండి. కంప్లీట్గా మీ చేత 35 టెస్టుల వరకు రాయిపించే బాధ్యత మేమైతే తీసుకుంటాము. రోజుకు ఒక టెస్ట్ కూడా మీరు రాయొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ 20 టెస్టులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి. సో ఇటువంటి అవకాశాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క నేమ్ని మా Naidu Exam Warriors mobile app ద్వారా రిజిస్టర్ చేసుకోండి. ఓకే, అసలు విషయానికి వద్దాము. AP constable mains June 1న జరగనుందా? ఎస్, ఖచ్చితంగా జరుగుతుందండి. చాలామంది అపోహలు సృష్టిస్తున్నారు, అసలు ఊరికనే గవర్నమెంట్ ఈ డేట్ ఇచ్చింది, ఎగ్జామ్ జరగదు, మీరంతా కూడా ఎవరు కూడా వర్రీ కావద్దని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. నేను కూడా చూశాను. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఎవరు కూడా నమ్మొద్దండి. దాదాపు 7-8 సంవత్సరముల నుండి ఈ మెయిన్స్ ఎగ్జామ్ కోసం కానిస్టేబుల్ యూనిఫామ్ లక్ష్యంగానే మీరంతా కూడా ప్రిపేర్ అయిన విషయం నాకు తెలుసు, మీకు కూడా తెలుసు.
ఈ మిగిలి ఉన్నటువంటి 30 రోజులు అంటే ఈరోజు 1వ తేదీ, మళ్ళీ నెల 1వ తేదీనే మీకు ఎగ్జామ్ అయితే జరగనుంది. కాబట్టి ఈ 30 రోజులు ఒక ఎత్తు, ఈ 7-8 సంవత్సరాలు మీరు చదివింది ఒక ఎత్తు అండి. గుర్తుపెట్టుకోండి, మీరు 7-8 సంవత్సరాలు చదివిందంతా కూడా ఈ 30 రోజుల్లో రివిజన్ చేయగలిగితే మీకు ఉద్యోగం వస్తుంది. ఈ 30 రోజుల్లో రివిజన్ చేయలేకపోతే ఉద్యోగం రాదు, ఇంకా రెండో మాటే లేదు. ఇందులో అసలు ఏ విధమైన అపోహ అయితే మీరు ఎవరు కూడా పెట్టుకోవద్దండి. 100% ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది. ప్రభుత్వము అన్ని సాధ్యాపసాధ్యాలన్నీ కూడా ఆలోచించే నిర్ణయం తీసుకొని డేట్ ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి కానీ లేదా అఫీషియల్ వైపు నుంచి కానీ ఏ విధమైన పోస్ట్ పోన్ అవుతుందనే ఆలోచన అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది. నా యొక్క అంచనా ప్రకారం కూడా చెప్తున్నాను, పోస్ట్ పోన్ లాంటివి ఏమీ జరగవండి. కోర్టు కేసులన్నీ పరిష్కారం అవుతాయి, దాన్ని బట్టి ప్రభుత్వం చూసుకుంటుంది. డేట్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు గ్రూప్ 2 ఎలా పెట్టేశాడో AP CONSTABLE కూడా అలాగే పెట్టేస్తాడు. కాబట్టి ఈ మిగిలి ఉన్నటువంటి 30 రోజులు ఒక మంచి ప్లాన్గా ఈ 30 రోజుల్లో కనీసంలో కనీసము మీరు 400 పైచిలుకు గంటలు చదవగలగాలి. అలాగే ఈ 30 రోజులు సాధ్యమైనంత ఎక్కువగా టెస్టులు రాయగలగండి. సాధ్యమైనంత వరకు టెస్టులు రాయండి. టెస్టులు రాసి చిన్న చిన్న లోపాలు లోటుపాట్లు ఉంటే సరి చేసుకోండి. నెక్స్ట్ ఎగ్జామ్కి మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. సో ఈ 30 రోజులు కంప్లీట్గా మీరు మీ యొక్క ఎగ్జామ్ పైనే, మీ యొక్క ప్రిపరేషన్ పైనే కాన్సన్ట్రేషన్ చేయండి. ఊరికే వీడియోస్ ఇంకా మోటివేషన్ కూడా ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే 7 సంవత్సరాలు కష్టపడిన కష్టమే మనకి బెస్ట్ మోటివేషన్. కాబట్టి ఈ మిగిలి ఉన్నటువంటి 30 రోజులు ఇలా కళ్ళు మూస్తే తెరిచేలోగా 30 రోజులు అయితే గడిచిపోతుంది. కాబట్టి ఈ గడిచిపోయిన సమయాన్ని గడిచిపోయినట్టే వదిలేకున్నా ఈ గడుస్తూ ఉన్న కాలంలో ఎన్ని ఎక్కువ గంటలు మీరు ఉపయోగించుకోగలిగితే అదే మీ యొక్క సక్సెస్ అండి. సో అందరికీ కూడా I wish you all the best. ఎవరు కూడా ఇంకా అపోహలు వీడండి. ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అవ్వదు, మెయిన్స్ అయితే జరిగిపోతుంది. అలాగే 9వ తేదీ మన Naidu Exam Warriors ద్వారా నిర్వహించబోయే constable mains state level grand టెస్ట్ని ప్రతి ఒక్కరు కూడా రాయండి. ఆఫ్లైన్లో విజయనగరంలో Satya degree and PG college Thotapalem రోడ్లో జరుగుతుంది. ఆన్లైన్లో మన Naidu Exam Warriors mobile యాప్లో జరుగుతుంది. అలాగే 15 టెస్టులు మన Naidu Exam Warriors mobile యాప్లో అందుబాటులో ఉన్నాయి. అత్యంత తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. అలాగే కరెంట్ అఫైర్స్లో మీరు మంచి మార్క్స్ సాధించే విధంగా మనం టెస్టులు కూడా ప్రిపేర్ చేసి మన Naidu Exam Warriors mobile యాప్లో పెట్టడం జరిగింది. ప్రతిరోజు మీరు రాసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే 8332925030 నెంబర్కి అప్రోచ్ అవ్వండి. I wish you all the best and thank you one and all.